ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో వీటి ధరలు భారీగా పెంపు రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చాయన్నమాట. ఏంటి పెరుగుతున్నాయి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. కిరణ్లకి అయితే వెళ్ళిపోదాం. సో మరోసారి తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ కూడా రేట్లు అనేది మరోసారి అయితే పెంపు చేయబోతున్నారు అనమాట. సంచలన నిర్ణయం తెలంగాణ రోస్ట్ అంటే రోడ్డు రవాణా సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. సరే, ఇక ఆర్థిక భారం మోయలేని తరుణంలో జంట నగరాల్లో ఏదైతే ఆర్టీసీ బస్సులు ఛార్జీలు పెంచాలని నిర్ణయం తీసుకుందనమాట. సో ఈ రోజు ఆధారం కాబట్టి రేపు సోమవారం నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి అనమాట. శనివారమే దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి ఏంటంటే సిటీ బస్సుల్లో సోమవారం నుంచి అనగా రేపు ఆరో తారీఖు అవుతుంది కాబట్టి పెంచిన రేట్లు అనేది అమల్లోకి వస్తాయి వస్తాయన్నమాట. సో ఎలా పెంచుతున్నారు ఏంటంటే అదనపు ఛార్జీల రూపంలో వసూలు అయితే చేస్తారనమాట. మొదటి మూడు స్టేజ్ల వరకు ఐదు రూపాయలు పెంచుతారు. తర్వాత నాలుగో స్టేజ్ కనుక మనం ప్రయాణం చేసినట్లయితే పది రూపాయలు అవుతాయి అనమాట. సో ఎలాంటి బస్సులు అంటే సిటీ ఆర్డినరీ, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్, ఈ ఆర్డినరీ కావచ్చు, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ పెంచిన ఛార్జీలన్నీ కూడా వసూలు చేస్తారనమాట. అలాగే ఇక ఇతర కేటగిరీ అంటే మెట్రో డిలాక్స్, అదేవిధంగా ఈ మెట్రో ఏసీ సర్వీసులకు సంబంధించి ఇక్కడ మొదటి స్టేజ్ నుంచి ఐదు రూపాయలు, రెండో స్టేజ్ అయితే పది రూపాయలు అదనంగా అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి వివిధ రకాల బస్సులకు సంబంధించి స్టేజ్ల ప్రకారం అయితే పెంచుతున్నారనమాట. ఆ లగ్జరీ బస్సులు కావచ్చు ఏదైతే ఉన్నాయో ప్రయాణికులకు సంబంధించి హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ పరిధిలో నడిచే అన్ని బస్సుల్లో ఇవి ఛార్జీలు అనేది వర్తిస్తాయి అనమాట. ఇక అంటే రాష్ట్రం అంతా కాదు, ఓన్లీ హైదరాబాద్ సికింద్రాబాద్ పరిధిలో మాత్రమే ఛార్జీలు అనేది వసూలు చేయనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో రెండు వేల ఎనిమిది వందల కొత్త ఎలక్ట్రిక్ బస్సులను సమకూర్చేందుకు తెలంగాణ తెలంగాణ ఆర్టీసీ అయితే యాజమాన్య చర్యలు ప్రారంభించింది. ఇక ఇందులో వచ్చేసి యథావిధిగా ఆ ఫ్రీ బస్సు అవన్నీ కూడా అయితే వర్తిస్తాయి అనమాట. కానీ మిగతా వారికి ఏదైతే ఉన్నాయో ఈ ఛార్జీలకు సంబంధించి నార్మల్ అంటే ప్రయాణికులకు సంబంధించి అందరికీ కూడా ఇవన్నీ కూడా పెరుగుతాయి అనమాట. రేపటి నుంచి ఈ ఛార్జీలన్నీ కూడా అమల్లోకి అయితే రానున్నాయి అనమాట.